కర్నూలులో హృదయాలను చెమర్చే ఘటన చోటు చేసుకుంది. ఇక్కడ కనిపిస్తున్న ఏడేళ్ల చిన్నారి అమ్మను చూడాలని వెక్కి వెక్కి ఏడుస్తుంది. కానీ ఆమె తల్లి లోపల జైలు శిక్ష అనుభవిస్తుంది. కర్నూలులోని మహిళా సబ్ జైలు వద్ద కనిపించిన దృశ్యం ఇది. ఆ పాప తల్లి చోరీ కేసులో పట్టుబడితే పోలీసులు రిమాండ్కు తరలించారు. సబ్ జైల్లో ఉంచారు. తల్లి ఏం చేసిందో తెలియని ఆ చిన్నారి అమ్మను వెతుక్కుంటూ జైలు దాకా వచ్చింది. జైలు తలుపులు కొడుతూ అక్కడే వెక్కి వెక్కి ఏడవడం ప్రారంభించింది. జైలు అధికారులు ఆమెను చూసి లోపల తన తల్లి వద్దకు తీసుకెళ్లారు. ఆ తర్వాత కాసేపటికి బంధువుల ద్వారా ఇంటికి పంపించేశారు.
అమ్మి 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 అమ్మి.